మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు నుంచి T20 world cup, అదేవిధంగా ఇది అయిపోతూనే ఐపీఎల్ మ్యాచ్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. గతంలో ఆదోన్లో జరిగినటువంటి ఐపీఎల్ బెట్టింగుల విషయంలో ముందు జాగ్రత్త చర్యగా ఈరోజు డిఎస్పీ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో దాదాపు కోటి రూపాయలు ఆదోని బెట్టింగ్లో సిఐ శ్రీరాములు గారు పట్టుకుంటే ఆయన్ను రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్ చేయడం జరిగిన సందర్భం కూడా మనం చూసాం. అటువంటి పరిస్థితులు ఇక్కడ రాకూడదు. ఒకవేళ అటువంటి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆఫీసర్లందరూ కూడా చాలా సిన్సియర్గా, సీరియస్గా పనిచేసేటువంటి ఆఫీసర్లు, ఎటువంటి పరిస్థితుల్లో బెట్టింగ్ల యొక్క ఆటలు కొనసాగించారు. కాబట్టి బెట్టింగ్ రాయలు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళు బెట్టింగ్లు, ఆదోనిలో బెట్టింగులు మానుకోవాలి, ఆదోన్ని ప్రశాంతంగా ఉండనివ్వాలనేటువంటి ఉద్దేశం చేత మా ఎమ్మెల్యే పార్థసారథి గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. కాబట్టి గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఏసీఐ పట్టుకున్న డిఎస్పీ మేడం గారి ఆధ్వర్యంలో ఏసీఐ గారైనా ఏ స్టేషన్లో సిఐ పైన సిన్సియర్గా పనిచేస్తారు గారు, వారు పట్టుకుంటే ఇంతకుముందు మాదిరి ట్రాన్స్ఫర్లు ఇంటర్ఫరెన్స్లు ఉండవు. వాళ్లకు అవార్డులకు మా ఎమ్మెల్యే గారు రికమెండ్ చేస్తారు. కాబట్టి పోలీస్ ఆఫీసర్లందరూ కూడా సిన్సియర్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి బెట్టింగ్ రాయలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుతూ ఉన్నాం. ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినా తప్పకుండా కఠినమైన చర్యలు, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎక్కడ ఎంతవరకు తీసుకుపోవడానికైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారి ఉన్నంత వరకు ఆదోన్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఈ బెట్టింగులు కానీ, కబ్జాలు కానీ, దోపిడీలు ఇటువంటి జరిగేదానికి అవకాశం ఉండదు. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఆదోన్ని ఉంచాలి. ప్రశాంతమైనటువంటి ఆదోన్ని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి బెట్టింగ్ రాయలు కానీ, రౌడీ షీటర్లు కానీ, కబ్జాదారులు కానీ వాళ్ళ ఆటలన్నీ కూడా కట్టి పెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నా. నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే పార్థసారథి గారి యొక్క సూచన మేరకు Adoni sub divisional officer, police officer అయినటువంటి డిఎస్పీ కార్యాలయంలో బెట్టింగ్ మాఫియాకు వ్యతిరేకంగా బెట్టింగ్ మాఫియాను కట్టడి చేయాలనేటువంటి ఉద్దేశంతో వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే బెట్టింగ్ మహమ్మారి ఉందో ఆ మహమ్మారిని తరిమి తరిమి కొట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు కూడా నడుం బిగించినటువంటి సందర్భం చూసినప్పటికీ కూడా, అయినప్పటికీ కూడా ఆదోనిలో కొంతమంది గుట్టు చప్పుడు కాకుండా బెట్టింగ్ నిర్వహించే పరిస్థితి ఉంది. అధికారులు ఎంతో సీరియస్గా సిన్సియర్గా బెట్టింగ్ మాఫియాను అరికట్టడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది బెట్టింగ్ రాయుళ్ళు, బెట్టింగ్ ముఠా అదే పనిగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రజల సొమ్మును కాజేసే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. బెట్టింగ్ ఒక వ్యక్తి కాదు నష్టం పోవడము, ఒక సమూహము, ఒక సమాజము బెట్టింగ్ వల్ల నష్టపోయేటువంటి సందర్భం మనం చూసాము. గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. బెట్టింగ్ లో పాల్గొన్నటువంటి విద్యార్థులు అయితేనేమి, లేకపోతే కూలీలు అయితేనేమి అందరూ కూడా అప్పు తెచ్చుకొని బెట్టింగ్ లో పాల్పడి అప్పులు తిరిగి కట్టలేక ఆత్మహత్యలకు పాల్పడిన సందర్భాలు, సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆదోని అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ లో, పార్థసారథి గారి యొక్క కాన్స్టిట్యూషన్ లో బెట్టింగ్ మహమ్మారిని కట్టడి చేయడానికి కంకణబద్దులై ఉన్నారు. వారి సైన్యం అంతా కూడా బెట్టింగ్ నడవకుండా చూడాలనే ఒకటువంటి సందర్భంలో యొక్క వినతి పత్రం ఇచ్చాము. రాబో రోజుల్లో అధికారులందరూ కూడా మా యొక్క కార్యకర్తలు కూడా పూర్తి సహాయక సహకారం అందిస్తాము. బెట్టింగ్ చేసేటువంటి ఏదైతే ముఠా ఉందో ఆ ముఠాల యొక్క సమాచారం కూడా మా యొక్క కార్యకర్తల గణం కూడా అధికార యంత్రాంగానికి ఇవ్వడం కూడా జరుగుతుంది. రాబో రోజుల్లో ఎక్కడ కూడా బెట్టింగ్ ని ప్రోత్సహించే ప్రసక్తే లేదు. కాబట్టి అధికారులకు తోడుగా మా కార్యకర్తల గణం కూడా ఉంటుందని తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఉన్నటువంటి ఈ యొక్క క్రికెట్ మ్యాచ్ల యొక్క దృష్టిలో ఉంచుకొని ఇంకా మరింత ఆల్రెడీ అధికారులు మరింత కట్టుదిట్టంగా బెట్టింగ్ ను అణిచివేసేందుకు పనిచేస్తున్నప్పటికీ కూడా మరింత ఉత్సాహంతో పనిచేయాలని సందర్భంగా భారతీయ జనతా పార్టీ కోరుతుంది. అదే దశగా ఆదోనిలో బెట్టింగ్ ను రూపుమాపేందుకు కూడా పట్టణ వాసులు కూడా తమ వంతుగా సహకరించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే బెట్టింగ్ రాయలు ఉన్నారో, ఎక్కడైతే బెట్టింగ్ కు సంబంధించినటువంటి వ్యవహారం ఉంటాయో గౌరవ డిఎస్పీ గారి ఫోన్ నెంబరు పట్టణంలో చాలా వీధుల్లో నెంబరు రాసింటారు. ఆ స్టేషన్ సంబంధించిన సీఏల నెంబర్ రాసింటారు. ఆ నెంబర్లకు ఫోన్ చేసి దో పలానా దగ్గర బెట్టింగ్ సంబంధించిన వ్యవహారం నడుస్తుంది, పలానా దగ్గర బెట్టింగ్ రాయల యొక్క గుంపు తిరుగుతుందని సమాచారం ఇవ్వండి. అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఆ యొక్క ముఠాల మీద నిఘా ఉంచి వారిని కటకటాల వెనుక నెట్టుతారని సందర్భంగా తెలియజేస్తూ, పూర్తి మద్దతు భారతీయ జనతా పార్టీది బెట్టింగ్ నిర్మూలనకు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు Nagaraju, Bharatiya Janata Party Adoni assembly co convener.
Betting అంటే క్రికెట్ బుకీల ద్వారా కాకుండా సొంతంగా యువత సెల్ ఫోన్ ద్వారా, యాప్ ద్వారా ఆడుతున్నారు. అలాంటి వారికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ యాప్ల ద్వారా యాక్చువల్గా ఈ యాప్ల ద్వారా ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా భద్రత ఉండాలి. వాళ్ళ విషయంలో ఎవరైతే పిల్లల విషయంలో బెట్టింగ్కు పాల్పడే పిల్లల విషయంలో ఎప్పటికప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా జాగ్రత్తలు వహించి పిల్లలు బెట్టింగ్కి పాల్పడకుండా చూసుకోవాలని తెలియజేస్తూ, పోలీస్ శాఖ వారి ద్వారా కూడా అన్ని కళాశాలలు కూడా బెట్టింగ్ నియంత్రణకు, బెట్టింగ్ వల్ల జరిగే నష్టాలు, బెట్టింగ్ వల్ల కుటుంబాలు కుటుంబాలు నష్టపోతాయనేటువంటి అవగాహన కార్యక్రమాలను చేపట్టేందుకు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ జిల్లా ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ముఖ్యంగా మా బీజేపీ పెద్దలు, మా నాయకులు అందరూ కలిసి ఈ బెట్టింగ్ వ్యవహారం మీద మా ఎమ్మెల్యే గారు పార్థసారథి ఎమ్మెల్యే గారు డిఎస్పీ గారికి మెమరాండం ఇవ్వమంటే మేమందరం కలిసి ఇక్కడ మెమరాండం ఇవ్వడానికి వచ్చాము. ముఖ్యంగా లాస్ట్ టైం లేడీస్వి ఐపీఎల్ లేడీస్ టోర్నమెంట్ జరిగిన అప్పుడు జరిగినాయి, తర్వాత మొన్న అండర్-19 జరిగినాయి, తర్వాత ఇప్పుడు మళ్ళీ వరల్డ్ కప్ 2020 వరల్డ్ కప్ జరుగుతోంది. ముందు జాగ్రత్త చర్యగా డిఎస్ మేడంకి మెమరాండం ఇవ్వడం జరిగింది. కావున ఆదోనిలో చాలా వరకు ఈ బెట్టింగ్ ఆడి ఎన్నో కుటుంబాలు రోడ్డు పాలైపోయినాయి. చాలామంది ఈ అప్పుల బారిన పడి ఉరి వేసుకొని చనిపోవడం కూడా జరిగింది. విద్యార్థులు అయితేనే, మధ్యతరగతి కుటుంబాలు అయితేనేమి, ఉన్న వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ వ్యవహారంలో ఈ మాయలో పడి చాలా మంది లాస్ అయిపోయినారు. ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఒకటి గమనించాలి ఏంటంటే, ఈ అక్రమంగా చేసే వ్యవహార బుకీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త వెబ్సైట్లు తయారు చేస్తున్నారు. అప్పుడు మాన్యువల్గా చేసేటోళ్ళు ఫోన్లలో, కానీ ఇప్పుడు వాళ్ళే యాప్లు తయారు చేసి మెయిల్ ఐడి ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మెయిల్ ఐడి ద్వారా వాళ్ళు బ్యాంక్ అకౌంట్ సేకరణ చేసి ఓటీపీ ద్వారా వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు. ఇక్కడ అప్పుడు ఎప్పుడో మాన్యువల్గా చేసి ఫోన్లలో చేసే వ్యవహారం డైరెక్ట్గా నేరుగా ఇప్పుడు ఫోన్లలోనే చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి పేరెంట్స్, విద్యావంతులు, తల్లిదండ్రులు అందరూ వాపోతున్నారు దీన్ని ఎట్లా అరికట్టాలని. సార్, మా పార్థసారథి గారు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదు. దీన్ని ఎవరైతే చేస్తున్నారో, దీని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరినీ బట్టి పీడీ యాక్ట్ కేసు పెట్టాలని పీడీ యాక్ట్ కేసు పెట్టాలని నేను డిఎస్ మేడంకి మేము అందరం కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. అలాగే వాళ్ళని జిల్లా బహిష్కరణ కూడా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వీలైతే ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఎక్కడైనా ఒక ఉద్యోగస్తుడు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అవినీతికి పాల్పడితే ఆయన మీద IT శాఖ చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అవినీతి చేసి వీళ్ళు ఆస్తులు కూడా కట్టుకుంటున్నారు. మీరు వీళ్ళ మీద కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా IT శాఖకు ఒక మెమరాండం ఇవ్వాల్సి ఖచ్చితంగా ఇస్తాం కూడా. ఈ తస్మాత్ జాగ్రత్తగా ఇది మానుకుంటే మంచిది, లేదనుకో మళ్ళీ మా ఎమ్మెల్యే పార్థసారథి గారు వచ్చిన తర్వాత మళ్ళీ దానికి తీవ్ర పరిణామాలు ఉంటాయి.
మరి ఇక్కడికి ఆదోనిలో అసంఘ్య కార్యకలాపాలు జరుపుతున్నారు. ఇట్లాంటివన్నీ కుటుంబాల చిచ్చులు పెట్టి ఈ బెట్టింగ్ ద్వారా వాళ్ళని బెదిరించడము, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడము, ఇవ్వకపోతే మీ మొత్తం మీ ఇంట్లో చెప్తామని చెప్పి పిల్లల్ని బెదిరించడము, ఇట్లా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లాస్ట్కి చావుల అంచెల వరకు తీసుకెళ్తున్నారు ఈ బెట్టింగ్ రాయళ్ళు. కాబట్టి తక్షణం వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈరోజు మేడం గారిని వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. నా పేరు వీరేష్, ఓబీసీ మోర్చా బీజేపీ అధ్యక్షుడిని. నమస్కారం.